హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో నేను ఒక మంచి చట్నీని చూపిస్తాను. ఈ చట్నీ దోశలోకి, పులగంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చట్నీ చేసుకోవటానికి ఫస్ట్ పల్లీల్ని మనం లో ఫ్లేమ్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 ఆనియన్స్ తీసుకున్నాను. తర్వాత అందులోకి మీకు కారంకి తగినట్టు పచ్చిమిర్చి కానీ పండుమిర్చి కానీ వేసుకోవాలి. తర్వాత అందులోకి టొమాటోస్ని ఒక పెద్ద టొమాటోస్ వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకొని టమాటో మగ్గిపోయేంత వరకు మనం వేయించుకోవాలి. టొమాటో బాగా మగ్గిపోయిన తర్వాత అందులోకి కొంచెం చింతపండు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ వేడికి మనకి చింతపండు కూడా సాఫ్ట్ అయిపోతుంది. ఇది బాగా చల్లారిపోయిన తర్వాత మనము చట్నీ రెడీ చేసుకోవచ్చు. చట్నీ కోసం ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించిన పల్లీల్ని వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి మనం చల్లారి పెట్టుకున్నాం కదా ఆనియన్ టొమాటోస్ది, అది వేసేసుకోవాలి. ఇందులో మనము ఆనియన్స్ అన్నీ వేయకూడదు, కొన్ని ఆనియన్స్ వేసేసుకోవాలి. తర్వాత పండుమిర్చి టొమాటోస్ని చింతపండు వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ టొమాటోస్ పండుమిర్చిని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ కన్సిస్టెన్సీ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత దీంట్లోకి మనం పక్కన పెట్టుకున్నాం కదా ఆనియన్స్ని వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. లేదంటే మీకు కొంచెం ఆనియన్స్ పెద్ద సైజులో ఉన్నాయి అనుకోండి, అప్పుడు కొంచెం ఒకసారి పల్స్ మోడ్లో పెట్టేసుకుంటే మనకు చట్నీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. మనకు అక్కడక్కడ ఆనియన్స్ తగులుకుంటూ ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీ దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో దోశ వేసామంటే ఈ చట్నీ ఉంటేనే తింటారనమాట. ఇలా కారం దోశలోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కారం అప్లై చేసామనుకోండి దోశలోకి భలే టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా ఈ చట్నీతో దోశ తింటుంటే చాలా బాగుంటుంది. If you like this video, please do like, share and subscribe. Thank you for watching.